మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా ఎన్టీఆర్ ఘాట్ ఘాట్ వద్ద బాలకృష్ణ అయితే ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ దీని మీద తీవ్రంగా మండిపడుతున్నారు. అలాగే కొడాలి నాని ఉన్నాడు కదా ఎన్టీఆర్ మిత్రుడు, అయితే ఆయన కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అది ఏంటంటే అటు సీనియర్ ఎన్టీఆర్ని చంద్రబాబు నాయుడు బలి తీసుకున్నాడు అని, ఇప్పుడు లోకేష్ కోసం జూనియర్ ఎన్టీఆర్ని బలి చేయాలని చూస్తున్నారని అర్థమవుతుంది. నందమూరి ఫ్యామిలీని నారా ఫ్యామిలీ ఎప్పటి నుంచో ముంచుతుందని దాన్ని వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు. కానీ బాలకృష్ణ తన అల్లుడు లోకేష్ సీఎం కావడం కోసం తన అన్న కొడుకుని చాలా చులకనగా చూస్తున్నాను, ప్రతిసారి అవమానిస్తున్నానని అర్థమవుతుంది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా అటు బాలకృష్ణపై తీవ్రంగా మండిపడుతున్నారు. ఎందుకు అంటే మీరు ఎన్టీఆర్ని ఎన్టీఆర్ యొక్క వారసత్వం అనేది జూనియర్ ఎన్టీఆర్కి వచ్చింది. ఆయన యొక్క నటన మరియు ఆయన యొక్క అభినయం అనేది సీనియర్ ఎన్టీఆర్ తర్వాత ఆ స్థాయి చరిష్మా ఉన్న నాయకుడిని మీరు అట్లా అవమానించడం మంచిది కాదని ఎన్టీఆర్ బాలకృష్ణ ఎన్టీఆర్ అభిమానులు బాలకృష్ణకి ఒక బహిరంగ లేఖ రాయడం జరిగింది. ఏదేమైనా కానీ ఇది ఎన్టీఆర్ని అవమానించడం అనేది ఒక తప్పు, పెద్ద తప్పిదం అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్టీఆర్ ఎంత పెద్ద నాయకుడు, ఎంత పెద్ద సెలబ్రిటీ, మనకి పెద్ద హీరో అని తెలుసు. అతను సీనియర్ ఎన్టీఆర్తో పోలికడం వల్ల అందరూ ఎన్టీఆర్ అభిమానులు అందరూ అతనికి.